నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఒక అద్భుతమైన పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల కలిగే ఫలితాలేంటి, ఇంతకీ ఎవరు చేసుకోవాలి, ఇంకా కావలసిన పదార్థాలేంటి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ముందుగా ఈ పరిహారాన్ని ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలో చూద్దాము. ఎవరికైతే చేసే పనుల్లో ఆటంకాలు ఎదురవుతున్నాయో, అలానే చేసే పనుల్లో సఫలత లేదు అంటే ఎంత కష్టపడ్డా కానీ ఫలితం రావటం లేదు. చాలామంది చదువుకున్న వారు ఉంటారు, ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూసేవారు ఉంటారు. అలానే ఇంటర్వ్యూలో సక్సెస్ రాకపోవడము, వివాహ సంబంధాల్లో అన్నీ మాట్లాడుకున్న తర్వాత ఆ వివాహం ఆగిపోవడము, రియల్ ఎస్టేట్లో ఉన్నవారు వారి స్థలాలు అమ్ముడవకపోవడము, చేసే పనుల్లో ఆటంకాలు రావడము, ఇలాంటి సిచ్యువేషన్ మీకు ఉన్నప్పుడు తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇది చాలా చిన్న పరిహారం అండి, డబ్బు ఖర్చు అయ్యేది కూడా కాదు. కానీ ఇక్కడ మనకి సమయము, సందర్భము, అక్కడ వాడే వస్తువులు అనేటివి మనకు అవసరం ఉంటాయి. జ్యోతిష్య గ్రంథాల్లోనూ తంత్ర గ్రంథాల్లోనూ చాలా అద్భుతమైన విషయాలను కథల రూపంలోనూ చిన్న చిన్న విషయాల రూపంలోనూ వాళ్ళు చెప్పడం జరిగింది. తాంత్రిక విషయాల్లో తంత్రం అనగానే భయంకరమైన ఆలోచన చాలామందికి వచ్చేస్తుంది. తంత్రం అంటేనే యజ్ఞయాగాదుల్లో ఒక భాగం. యజ్ఞయాగాదులను తంత్రము అని అంటారు. మొక్కల నుంచి, పదార్థం నుంచి, అలానే ఏ టైంలో మనం చేస్తే మనకు మంచి ఫలితాలు వస్తాయి, ఇవన్నీ కూడా తంత్రంలో వివరించడం జరిగింది. చిన్న చిన్న పరిహారాలు మంత్రంతో కూడుకున్నవి, యంత్రంతో కూడుకున్నవి చాలామంది అడిగారు తక్కువ ఖర్చుతో చేసుకున్న పరిహారాలు చెప్పమని. ఇప్పటి వరకు మన ఛానల్లో చాలా వరకు ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలా అతి తక్కువ ఖర్చుతో చేసుకుని మంచి ఫలితాలను ఇచ్చేటివే పరిహారాలు చెప్పాను, చెబుతూ వస్తున్నాను కూడా. అలానే ఈ పరిహారం కూడా చాలా సింపుల్గా ఉండే పరిహారం అండి. మరి ఈ పరిహారానికి కావలసిన పదార్థాలంటూ తెలుసుకునే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. ఇంకా లైక్ చేయని వారు ఉంటే ఒక లైక్ ఇవ్వండి, కొత్త వారు ఉంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, పూర్తి విషయాలు తెలుస్తాయి, లేదంటే చాలా కన్ఫ్యూషన్ వస్తుంది. సరేనండి, ఇక పరిహారాన్ని ఎలా చేయాలి ఏంటి ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ఇక పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే దారం కావాలండి, అలానే పసుపు కావాలి, ఒక గ్లాసు నిండుగా నీళ్లు తీసుకోండి. చాలామంది అంటూ ఉంటారు, మేము ఏది చేసినా మాకు ఫలితం రావటం లేదండి, మాకు త్వరగా ఫలితం రావాలి అని కోరుకుంటారు కదా. మన పూర్వకర్మల వల్ల, మనం చేస్తున్న పనుల వల్ల, మనలో ఉన్న మానసిక స్థితి వల్ల భగవంతుడు అనేవాడు సహకరించినప్పుడు, ప్రకృతి రూపంలో సహకరించినప్పుడు పనులు అవుతాయి.
ఇవన్నీ మన పూర్వీకులు చెప్పినవి. ఇలాంటి వాటిని కొందరు మూఢనమ్మకాలుగా చూస్తూ ఉంటారు. కొంతమందికి ఆచరణలో ఉన్నప్పుడు ఫలితాలు వచ్చిన వారు కూడా ఉంటారు. కొంతమందికి చేసినా కానీ ఫలితాలు రావు, ఎందుకంటే నమ్మకం లేకపోవడం వల్ల. ఇదంతా కేవలం సమయము పదార్థాన్ని బట్టే ఉంటుందండి. భక్తి విశ్వాసాలతో మనం చేస్తే ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. సరేనండి, ఈ పరిహారాన్ని అయితే ఆదివారం రోజున మనం చేసుకోవాలి. శుక్లపక్షం ఆదివారం రోజున చేసుకోవాలి. శుక్లపక్షం అంటే పౌర్ణమికి ముందు వచ్చే పదహైదు రోజులను శుక్లపక్షము అంటారు. ఆ తర్వాత అమావాస్య తర్వాత వచ్చే వాటిని కృష్ణపక్షము అంటారు. మనకి ఎప్పుడైనా సరే అమావాస్య అయిపోయిన తర్వాత నెల పొడుపు నుంచి మనకి స్టార్ట్ అవుతుంది. ఆ టైంలోని ఎన్ని శుక్లపక్ష ఆదివారాలు ఉన్నాయో అనేది మీరు ఒకసారి చూడండి. ఒక్కోసారి మనకి ఒక ఆదివారం రావచ్చు, ఒక్కోసారి మనకి రెండు ఆదివారాలు రావచ్చు. ఈ పరిహారాన్ని అయితే మీరు ఆదివారం రోజున ఉదయం పూట చేసుకోవాలి. ఇక ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. కానీ ఆడవారు మీరు నెలసరి సమయంలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. అలానే మీ ఇంట కుటుంబ సభ్యులు ఎవరైనా మరణించి ఉండి పెద్ద కర్మ కానంత వరకు చేయకండి. పెద్ద కర్మ అయిపోయిన తర్వాత చేసుకోవచ్చు. ఇక మనకి ప్రతి నెల శుక్లపక్షం అనేది వస్తూ ఉంటుంది కాబట్టి దీనిని ప్రతి నెలకి చేయొచ్చు, లేదంటే రెండు నెలలకు ఒక్కసారైనా సరే మీరు చేసుకోవచ్చు. ముందైతే మీరు ఏం చేస్తారంటే రాగి గ్లాసు నిండుగా నీళ్లు తీసుకోండి. ఒకవేళ రాగి గ్లాసు లేనప్పుడు స్టీల్ గ్లాసు నిండుగా తీసుకోండి, సరిపోతుంది. తర్వాత మీరు ఒక కాటన్ దారం తీసుకోండి. అంటే మనం బట్టలు కుట్టే దారం ఉంటుంది కదండి, అది కాదు, మామూలుగా పార్సల్కి మనం కడుతూ ఉంటాం కాటన్ దారం. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇలాంటి దారమే ఈ పరిహారానికి వాడుకోవాలి. వేరే ఇతర దారాలు మాత్రం వాడకండి. ఇక ఈ దారాన్ని అయితే మీరు ఒక అడుగున్నర మీటర్ దారం తీసుకోండి, సరిపోతుందా మాత్రం. ఇక మీరు గ్లాసు నిండుగా వాటర్ తీసుకున్నారు కదండి, దీంట్లో ఈ దారాన్ని వేయండి. వేసి ఆ దారం తడిచేలా చేయండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక్కసారి నమస్కారం చేసుకుని మనసులో ఏవైతే ఆటంకాలు ఉన్నాయో ఆటంకాలన్నీ తొలగిపోయి మీరు అనుకున్న పనులన్నీ కూడా పూర్తి కావాలని కోరుకొని తర్వాత గ్లాసులో వేసిన ఆ దారాన్ని బయట పెట్టండి. అంటే ఒక చిన్న ప్లేట్లో పక్కన పెట్టుకోండి. ఇదంతా మీరు ఎప్పుడు చేస్తారంటే సూర్యోదయం అయిన తర్వాత ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లోపుగా ఈ పని అంతా కూడా మీరు చేయవలసి ఉంటుంది. తర్వాత మీరు చేస్తే ఎలాంటి ఫలితం ఉండదండి. ఎనిమిది గంటల లోపుగా ఇదంతా కూడా చేయాలి. ఇక ఈ గ్లాసులో నుంచి ఈ దారం తీసేశారు కదండి, తర్వాత ఈ గ్లాసు నిండుగా నీళ్లు ఉన్నాయి కదా, మీరేం చేస్తారంటే సూర్యుడు ఎదురుగుండా మీరు నిలబడి సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. మీరు గ్లాసు నీళ్ళల్లో దారం వేయడము, తర్వాత సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడము, ఇదంతా కూడా మీరు ఆరు నుంచి ఉదయం ఆరు నుంచి ఎనిమిది గంటల లోపుగా పూర్తి చేసుకోవాలి. తర్వాత మీరు ఈ గ్లాసుని ఈ విధంగా పట్టుకుని ఓం సూర్యదేవాయ నమః లేదంటే ఓం ఆదిత్యాయ నమః అనే ఈ రెండు మంత్రాల్లో నుంచి ఏదో ఒక మంత్రాన్ని మీరు అనుకుంటూ సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వాలి.
అక్కడ మీకు సూర్యుడు కనిపించినా కనిపించకపోయినా కానీ మీరు తూర్పు వైపుగా చక్కగా నిలబడి ఒక ప్లేటు కానీ ఒక గిన్నె కానీ కింద పెట్టి ఆ నీటిని దారగా పోస్తూ స్వామివారికి అర్ఘ్యం ఇవ్వండి. ఇక తర్వాత ఈ దారం ఉంది కదండి, ఆల్రెడీ తడిపి ఉంచారు కదా, దాన్ని మీరు మీ రెండు చేతుల్లోకి ఈ విధంగా దారాన్ని పెట్టుకొని ఆ సూర్య భగవానుడికి చూపించి తర్వాత ఈ దారానికి మీరు ఒక ఏడు ముడులు వేయాలి. అంటే మీరు ఒక అర మీటర్ దారం తీసుకున్నారు, దూర దూరంగా ఈ దారానికి చక్కగా ముడులు వేయండి. అంటే ముడికి ముడికి మధ్యన సమాన దూరం ఉండాల్సిన అవసరం లేదండి, కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా మీరు ఒక ఏడు ముడులు వేయాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా మీరు ఒక్కొక్క ముడి ఈ విధంగా వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా మీరు ఏడు ముడులు వేసేసిన తర్వాత ఈ దారాన్ని మళ్ళీ చక్కగా మీ కుడి చేత్తో పట్టుకోండి. పట్టుకొని ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః అని ఈ మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు మనసులో అనుకోండి. ఈ మంత్రం నేను స్క్రీన్పై కూడా ఇస్తానండి, మీరు చూడండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే మీరు ప్రతిరోజు కానీ ఏదైనా సందర్భంలో కానీ పూజకు ఉపయోగించే పసుపు ఉంటుంది కదండి, అంటే వంటగదిలో ఉపయోగించే పసుపు కాదండి, కేవలం పూజ కోసమని మీరు సపరేట్గా మీరు ఉంచుకున్న ఆ పసుపు తీసుకోండి. మీరు ముందుగా ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ ఏదైనా సరేనండి, ఒక చిన్న డబ్బా ఒకటి తీసుకోండి. ఈ మాత్రం సరిపోతుందండి. ఈ డబ్బాలో పసుపు కాస్త వేయండి. తర్వాత ఏదైతే ఈ దారం ఉంది కదండి, ఈ దారాన్ని ఆ డబ్బాలో వేసి ఆ దారం మీదంతా కూడా పసుపు వేయండి. ఈ విధంగా పసుపు వేసేసిన తర్వాత ఆ డబ్బాకి మూత పెట్టేసేయండి. తర్వాత ఆ డబ్బాని మీ దేవుడి గదిలో కానీ ఎక్కడైనా సరేనండి మీరు టచ్ చేయని ఒక ప్రదేశంలో పెట్టేయండి. మరి ఈ విధంగా పెట్టిన తర్వాత ఎప్పుడు ఉపయోగించాలి అనే విషయానికి వద్దామండి. మీరు ఏదైనా ఒక ముఖ్యమైన పని విషయం మీద వెళుతున్నారు, అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక పాలిథిన్ కవర్ తీసుకోండి. ఆ కవర్లో ఈ పసుపులో ఉన్న ఈ దారాన్ని తీసి ఈ కవర్లో పెట్టుకొని ఈ కవర్ని మీ జేబులో పెట్టుకొని వెళ్ళండి. అంటే మీరు ఒక ముఖ్యమైన పని అంటే వివాహం మాట్లాడడానికి వెళుతున్నారు, లేదంటే ఇంటర్వ్యూకి వెళ్తున్నారు, ల్యాండ్ డీల్ విషయంలో వెళుతున్నారు, ఇంపార్టెంట్ విషయాల మీద మీరు వెళుతున్నారు. అప్పుడు ఈ దారాన్ని మీతో పాటు తీసుకువెళ్ళాలి. ఆడవారు అనుకోండి, మీరు మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళండి. మీరు ఏ పని మీద అయితే వెళుతున్నారో అప్పుడు ఈ దారాన్ని తీసుకొని మీ చేతిలో పెట్టుకుని మీ మనసులో అనుకున్న పని పూర్తయిపోవాలి, ఎలాంటి ఆటంకాలు రాకూడదు అని అనుకొని ఓం గం గణపతి నమః అని ఒక ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రాన్ని అనుకొని తర్వాత ఈ దారాన్ని కవర్లో పెట్టుకొని మీ జేబులో పెట్టుకొని వెళ్ళండి ఆ కవర్ని. ఈ విధంగా మీరు తీసుకువెళ్ళడం వల్ల ఏదైతే ఒక పని మీద వెళుతున్నారో ఆ ముఖ్యమైన పని అనేది పూర్తయిపోతుంది, విజయవంతం అవుతుంది.
ఎమర్జెన్సీగా ఇంపార్టెంట్ అయిన విషయాలు ఉన్నప్పుడు మాత్రమే ఈ దారాన్ని మీరు తీసుకువెళ్ళాలండి. అంతేగాని రోజు ఈ దారాన్ని మీతో పాటు ఉంచుకోకూడదు. ఏదైనా అవసరం అన్నప్పుడు మాత్రం ఈ దారాన్ని వాడుకోవాలి. ఇక ఆ పని అయినా అవ్వకపోయినా కానీ ఆ దారాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఈ పసుపు డబ్బాలో పెట్టుకోవాలి. మరి దీనికి ఉన్న శక్తి ఎన్ని రోజుల పాటు ఉంటుంది, ఎప్పటి వరకు దీన్ని వాడుకోవాలి అంటే దీనికి ఉన్న శక్తి ఒక రెండు నెలల పాటు ఉంటుందండి, పనిచేస్తుంది రెండు నెలల పాటు. రెండు నెలలు అయిపోయిన తర్వాత మనం మార్చుకోవచ్చు. ఈ రెండు నెలల లోపుగా మీరు నెలసరిలో ఉండి టచ్ చేసినా లేదా ఈ రెండు నెలల లోపు మీ కుటుంబ సభ్యులు ఎవరైనా మరణించినా దీని శక్తి అనేది క్షీణిస్తుంది, ఇక పని చేయదండి. మళ్ళీ మీరు శుక్లపక్షంలో వచ్చే ఆదివారం రోజున చేసుకోవాల్సి ఉంటుంది ఈ పరిహారం. ఇక్కడ ముఖ్యమైన పనులంటే పెళ్లి సంబంధాల విషయాలు, స్థలాల అమ్మకాల విషయాలు, బిజినెస్ డీల్స్ విషయాలు, టెండర్స్ వేయడానికి వెళుతున్నప్పుడు కానీ, ఇంటర్వ్యూస్కి వెళుతున్నప్పుడు కానీ ఇది చాలా అద్భుతంగా వజ్రాయుధంలాగా మీకు పనిచేస్తుందండి. ఏదైతే ముందుగా మనం సూర్యుడికి అర్ఘ్యం అనేది అనుకున్నామో అది చేసుకోవాలండి. ఆ ప్రాసెస్ అంతా కూడా చేసుకోవాలి. అంతా మీరు కరెక్ట్గా చేసుకోవాలి, నమ్మకంతో చేసుకోవాలండి. ఈ విధంగా మీరు చేసుకోవడం వల్ల అనుకున్న పనులకు మార్గాలు ఏర్పడతాయి. ఒకటికి రెండు సార్లు మీరు ప్రయత్నం చేయండి. ఒకవేళ అవలేదా ఈ పరిహారం విషయంలో మరొక పరిహారాన్ని ప్రయత్నం చేయండి. ఎందుకంటే కొందరికి అన్ని పరిహారాలు అవ్వవు, కొన్ని అవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు మనస్ఫూర్తిగా నమ్మి ఈ పరిహారం చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుందండి. మరి ఆ దారాన్ని మార్చినప్పుడు ఆ దారాన్ని ఏం చేయాలి అంటే ఏదైనా ఒక చెట్టు మొదట్లో పెట్టేసేయండి. తర్వాత మళ్ళీ వచ్చే శుక్లపక్ష ఆదివారం రోజున యథావిధిగా ఇప్పుడు చెప్పుకునే విధంగా చేసుకోండి. మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. నమ్మకంతో చేసుకోండి చేసుకోండి. మీకు వచ్చిన మార్పుల్ని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఉంటే లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.